యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం అండి. ప్రకృతి సంస్కృతి సంస్కృతం అనే యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి. ఈ ఛానల్ భారతీయ వైదిక భావజాలానికి మరియు ఆధునిక విజ్ఞాన శాస్త్ర భావజాలానికి వారధిలా నిలుస్తుంది. నేను చేసే ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి. ఈరోజు మనము పిరమిడ్ల గురించి తెలుసుకుందాము. నేను పోయిన వారము ఈ పిరమిడ్ దగ్గరికి వెళ్ళాల్సింది వచ్చింది. అందులో భాగంగా అక్కడ కొన్ని వీడియోలు అవన్నీ తీసుకున్నాను. ఆ రోజు ప్రకృతి కూడా చాలా ఆహ్లాదకరంగా చాలా ఉండింది. ఆ రోజు నేను అనుకోలేదు బుద్ధ పౌర్ణమి సందర్భంగా ఒక ధ్యాన కార్యక్రమం చేపడుతూ ఉన్నారని. అక్కడ నేను కూడా ఈ పిరమిడ్ ద్వారానే నేను ఆధ్యాత్మికత అంటే ఏదో తెలుసుకున్నాను. మొట్టమొదట్లో నేను నాకు ఒక ఈ 17 ఏళ్ళు ఆ వయసులో ఉండంగా. ఈరోజు పిరమిడ్ల గురించి తెలుసుకుందాము. పిరమిడ్లు అనేవి స్థిరమైన మూడు పరిమితులు లేదా పరిధులు లేదా త్రిమితీయమైన జామితి కలిగినటువంటి జామితిక రూపాలు. ఈ పిరమిడ్లు కేవలం మిశ్ర దేశం లేదా ఐగుప్తు దేశం లేదా ఈజిప్టు దేశానికి మాత్రమే పరిమితం కాదు. భారతదేశంలోనూ అమెరికాలోనూ అలాగే చాలా చాలా చోట్ల చైనాలోనూ ఈ పిరమిడ్లు మనకు కనిపిస్తూ ఉంటాయి. ఈ పిరమిడ్లు అనేటివి మనకు సాధారణంగా ఏమనుకుంటారంటే అవి వేరే విధంగా అనుకుంటారు. కానీ మన భారతదేశంలో ఉన్నటువంటి తంజావూరులో ఉన్నటువంటి బృహదీశ్వర ఆలయం కూడా ఒకానొక పిరమిడ్డే. అలాగే మనం దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అనేక దేవాలయాలను కానీ మనం పరిశీలిస్తే అవి దాదాపు పిరమిడ్ లాగానే ఉంటాయి. అవి ట్రంకేటెడ్ పిరమిడ్ లాగా ఉంటాయి, అంటే కట్ చేసినటువంటి పిరమిడ్ లాగా ఉంటాయి. అలాగే మనము యజ్ఞ వేదిని మనం కానీ పరిశీలిస్తే అవి కూడా ట్రంకేటెడ్ పిరమిడ్ లాగా ఉంటాయి. పిరమిడ్ లోపల ఇలా ఉంటుంది, దాన్ని కింగ్ ఛాంబర్ అంటారు, మధ్యలో ఉండేటువంటి దాన్ని. అది 1/4 ఆఫ్ హైట్లో ఆ హైట్లోకి వెళ్ళేసి మనము ధ్యానం చేస్తే అక్కడ ఉన్నటువంటి శక్తి అధికంగా ఉంటుంది. అలాగే మనం గోపురాలలో కూడా మనం కానీ పరిశీలిస్తే ఒకటో గోపురం, రెండో గోపురం, మూడో గోపురం అని మనకు చిన్న చిన్న కిటికీలు లాంటివి లేకపోతే ద్వారాలు లాంటివి మన గోపురాలలో కనపడుతూ ఉంటాయి. అవి వచ్చేసి ఒకటి కొంతమంది చెప్పేది ఏంటంటే కొంతమందికి వచ్చేసి అది షట్చక్రాలతో పోలుస్తారు, లేకపోతే కొంతమంది వచ్చేసి అది కూడా అక్కడ కూర్చొని ధ్యానం చేయాలి, ఆ గోపురాలలో కూర్చొని ధ్యానం చేస్తే మనకు అత్యంత ఎక్కువ శక్తి మనకు వస్తుంది అని మనకు చెప్తూ ఉంటారు. అలాగే ఈ ఈ ఈ పిరమిడ్లు లేదా కోను పిరమిడ్ వచ్చేసి ఈ ఆకారాలలో సృష్టిలో ఉన్నటువంటి పాన, అపాన, సమాన, ఉదాన, వ్యాన అనే పంచవాయువులని ఒకే దాని కింద అంటే పిరమిడ్ లోపల లేదా కోన్ లోపల కేంద్రీకృతం ఒకే పాయింట్ దగ్గర కేంద్రీకృతమవుతాయి. ఈ వాయువులన్నీ కూడా సూక్ష్మ రూపమైనటివి, వీటికి బరువు ఉండదు. అంటే సాధారణ వాయువుల్లాగా ఇవి అనురూపమైనటివి కాదు, శక్తి రూపమైనటివి. ఆత్మశక్తి యొక్క ఒకానొక పౌనఃపుణ్యంలో ఉండేటువంటి సూక్ష్మమైన కాంతియే ఈ యొక్క వాయువులు. ఇవి మనం ఒక విధంగా చెప్పాలంటే అల్ట్రావైలెంట్ నుంచి కాస్మిక్ రేస్ మనకు విజిబుల్ స్పెక్ట్రం కాకుండా మిగిలినటువంటి ఏ ఫ్రీక్వెన్సీ ఏ బ్యాండ్ ఫ్రీక్వెన్సీ ఉందో దానినే కాస్మిక్ ఎనర్జీ లేదా ప్రాణశక్తి అనని మన పూర్వీకులు ఇచ్చారన్నమాట. ఆ ప్రాణశక్తి ద్వారానే మనకు శరీరం అనేది ఎదుగుతూ ఉంటుంది. లోపల ఆత్మ ఉంటుంది. ఆ ఆత్మనే ఈ ప్రాణశక్తిని ప్రవహింపజేసేలాగా చేస్తూ ఉంటుందన్నమాట. ఆయనే బ్రహ్మర్షి పిరమిడ్ పత్రిజీ. ఆయన అనేక మంది ధ్యానులకు ధ్యాన మార్గాన్ని సూచించారు. తర్వాత మనం ఇది వచ్చేసి పిరమిడ్ పత్రిజీ వారి యొక్క కట్టించినటువంటి మహేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రము. ఇక్కడ వచ్చేసి చాలామంది ధ్యానమై చేస్తూ ఉంటారు. సరే, ఇప్పుడు అసలు విషయానికి వస్తాము. ఈ పంచవాయువులు దేహంలో సంచరిస్తూ ఉంటాయి. ఈ దేహం బయట కూడా ఈ పంచవాయువులు ఉంటాయి. ఆత్మ అనురూపం అయినటువంటి దేహం దాల్చినప్పుడు, ఆత్మ అనురూపమైనటువంటి దేహం దాల్చినప్పుడు పంచభూతాలను రన్ చేసేదానికి ఈ యొక్క పంచవాయువులు ఉపయోగపడుతూ ఉంటాయన్నమాట. రక్త ప్రసరణ జరగాలి. రక్త ప్రసరణ జరగాలి అని అంటే దాన్ని ముందుకు తొయ్యాలి అని అంటే పైకి కిందికి తొయ్యాలి అని అంటే ఒకానొక వాయువులు కావాలా. ఆ వాయువే ఈ యొక్క ఒకానొక బలము కావాలా. ఆ బలములే ఈ యొక్క పంచవాయువులు. ఇవి కాక ఇంకా 5 వాయువులు ఉంటాయి. అవి వచ్చేసి కూడా లోపల పనిచేస్తూ ఉంటాయి. మెయిన్గా వచ్చేసి మనం ఈ పంచవాయువులు అయినటువంటి ఆనాప, సమ, పాన, సమాన, ఉదాన ఈ వాయువులన్నీ తీసుకుంటాము. అలాగే మనకు రక్త ప్రసరణ జరగాలి అని అంటే వాయువులను గుండె నుంచి సర్వేంద్రియాలకు సరఫరా చేయాలి. అలా జరగాలి అని అంటే ఒకానొక ఫోర్స్ అనేది పనిచేయాల. దీనిపైన ఈ భూమి గురుత్వాకర్షణ శక్తిని అధిగమించి కాళ్ళల్లో నుంచి మెదడుకు చేరాలి అని అంటే ఒకానొక ఫోర్స్ కావాలి. ఆ ఫోర్సే, ఆ సూక్ష్మమైనటువంటి బలమే ఈ యొక్క వాయువులు అన్నమాట. ఈ అలాగే మనకు స్పర్శ తెలియాలి అంటే ఎప్పుడైనా మనం చర్మంలో ఉండేటువంటి న్యూరాన్స్ అనేటివి మనకు తెలుసు. ఆ న్యూరాన్స్ అనేటివి మనం తీసుకున్నప్పుడు అవి మనకు మెదడుకు సంకేతాలు పంపిస్తాయి. ఆ సంకేతాలు పంపించినప్పుడు మనము మెదడు ఇది ఫలానా వస్తువు అనని స్పర్శ చెందుతుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ యొక్క వీడియో చాలా పెద్దది అవుతుంది. ఒక మాటలో చెప్పాలి అని అంటే బయట పంచవాయువులు ఉంటాయి, బయట పంచవాయువులు ఉంటాయి. చాలా పెద్ద వీడియో అవుతుంది. ఒక మాటలో చెప్పాలంటే బయట ఈ పంచవాయువులు ఉంటాయి. పంచవాయువులకి పరమాత్మకు అభేదం అన్నమాట. కోనుని సంస్కృతంలో వచ్చేసి మనకు శంఖము అనని శంఖము అనని లేదా కుంభము అని పిలుస్తారు. అలాగే పిరమిడ్ను కూడా కుంభం అనని మనం పిలసచ్చు అని మనము చెప్పవచ్చు. ఎందుకంటే ఇది కుంభం ఆ యొక్క విశ్వశక్తిని కుంభిస్తూ ఉంటుందన్నమాట. ఒకానొక బిందువు వద్దకు. కోన్ లేదా పిరమిడ్లు కుంభం అని ఎందుకు అంటారు అంటే మన భౌతిక శరీరంలో మన భౌతిక శాస్త్రంలో కుంభాకార కటకం అనేది ఒకటి ఉంటుంది. అలా దాన్ని కాన్వెక్స్ లెన్స్ అంటారు. ఆ కాన్వెక్స్ లెన్స్ ఏం చేస్తాయి అంటే దానిపైన పడినటువంటి కాంతిని ఒకానొక బిందువు దగ్గర కేంద్రీకృతం చేస్తాయి అన్నమాట. విశ్వంలో ఉన్నటువంటి ప్రాణశక్తి అక్కడ విశ్వంలో ఉన్నటువంటి ప్రాణశక్తిని ఒకే చోట కేంద్రీకృతం, ఈ పిరమిడ్లు కూడా అలా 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 కాన్వెక్స్ లెన్స్ లాగానే పనిచేస్తాయన్నమాట. ఇది పిరమిడ్ లోపల, ఈ పిరమిడ్ లోపల ధ్యానం కోసమని ఇలా కట్టించారు. కిందంతా అనేకమైనటువంటి వివిధ క్రిస్టల్స్ వేశారు. క్రిస్టల్స్ అంటే స్ఫటికాలు, అవి కూడా ఆ యొక్క ఎనర్జీని లాగుతూ ఉంటాయన్నమాట. మనంగానే ఈ పరిశీలిస్తే ఈ పైకి పోయేదానికి మెట్లులాగా ఏర్పాటు చేశారు. ఆ మెట్లు అనేటివి కింగ్స్ ఛాంబర్కి కానీ క్వీన్స్ ఛాంబర్కి కానీ పోయేదానికి దారిలాగా ఉంటాయన్నమాట. మనము ఆ కింగ్స్ ఛాంబర్లోకి ఇంతకుముందు మెట్లు చూపించాము ఈ వీడియోలోనే. ఇంకపోతే మనము ఈ మెట్లు, ఇదిగో ఇలా మెట్లు ఉంటాయన్నమాట. ఈ మెట్లు వచ్చేసి కింగ్స్ ఛాంబర్కు దారి అన్నమాట. చూడండి, ఈ మెట్లు బాగా చాలా అద్భుతంగా కట్టారు. ఇక్కడ మనకు మహావతార్ బాబాజీ యొక్క గుహలాగా ఒకటి కూడా చిన్నది ఏర్పాటు చేసి ఆయన జ్ఞాపకార్థము ఒక గుహను ఏర్పాటు చేశారు. మనం చాలా బాగుంటుంది ఇందులో నడుస్తూ ఉంటే. చూస్తూ ఉండండి, వస్తుంది మహావతార్ బాబాజీ యొక్క గుహ. అలాగే ఈ పిరమిడ్లు అనేటివి మనకు చాలామంది చాలా రకాలుగా వివరిస్తూ ఉంటారు. నిజమేమిటంటే ఈ పిరమిడ్లు అనేటివి శక్తిని కేంద్రీకృతం చేసేదానికోసం ఏర్పాటు చేశారు. ఇవి వాళ్లకు ఈజిప్టు దేశంలో వాళ్లకు దేవాలయాలు లాంటి తర్వాత కాలంలో ఇది అన్నమాట. ఇది మహావతార్ బాబాజీ యొక్క కేవ్. మనం ఇంకా ముందరకు పోతే కింగ్స్ ఛాంబర్కి వెళ్తామన్నమాట. అక్కడ కూర్చొని కొంతమంది ధ్యానము అవి చేస్తూ ఉంటారు. తర్వాత నేను దిగి వచ్చానన్నమాట. అలాగే మనం కానీ పరిశీలిస్తే ఈజిప్టు దేశంలో ఒకప్పుడు సనాతన ధర్మమే ఉండేదన్నమాట. సనాతన ధర్మం ఇది కింగ్స్ ఛాంబరు. సనాతన ధర్మంలో వేరే విధంగా ఉండేది. వాళ్ళు కూడా పునర్జన్మలు, కర్మ సిద్ధాంతము ఇవన్నీ విశ్వసిస్తూ ఉన్నారు. అవి నిజం కాబట్టి, ఎందుకంటే అవన్నీ నిజం కాబట్టి. ఇది పిరమిడ్ యొక్క ముందర భాగము ఎంట్రన్స్లో ఉంటుందన్నమాట. సప్తర్షులు ఇచ్చారు. భరద్వాజుడు, విశ్వామిత్రుడు, గౌతముడు, వశిష్ఠుడు, ఇలా మన యొక్క సప్తర్షులను వారు అత్రి మహర్షి, ఇలా వాళ్ళందరినీ పెట్టారన్నమాట ఎంట్రన్స్లో. బాగుంటుంది. అలాగే మనం ఆ రోజు మాకు వాతావరణం ఆహ్లాదకరంగా బాగా వానలో అనుకోకుండా మేము అక్కడికి పోయాము. వాన కూడా అనుకోకుండా పడింది బాగా. మేము అక్కడే ఒక రాత్రి గడపాల్సి వచ్చింది. తిరిగి సాయంకాలం ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నా కానీ మనకు కుదరలేదు, అక్కడే గడపాల్సి వచ్చింది. ఇది ఎంట్రన్స్ అనమాట. ఈ సప్తర్షులు ఉంటారు అక్కడ. అలాగే పైన అనేక దేవతలు, దేవీ దేవతలు ఉంటారన్నమాట. కాంతిని ఇవి ఏం చేస్తాయంటే ఈ పిరమిడ్లు కానీ, ఈ యొక్క కోన్లు కానీ, అలాగే శ్రీచక్రం కూడా మనం గమనిస్తే పిరమిడ్ ఆకారంలోనే ఉంటుందన్నమాట.
ఆ కాన్వెక్స్ లెన్స్ కానీ ఇవి ఒక చోటకి కాంతిని ఒకే బిందువు వద్దకు కేంద్రీకృతం చేస్తాయి. విశ్వంలో ఉన్నటువంటి ప్రాణశక్తి లేదా పంచవాయువులు లేదా కాస్మిక్ ఎనర్జీ కుంభించి ఒకే చోటకు కేంద్రీకృతం చేస్తాయన్నమాట. పిరమిడ్ లేదా కోన్ ఆకారాలను కుంభం అని అందుకు అంటారన్నమాట. అలాగే పిరమిడ్ లేదా కోన్ ఆకారములను ఉన్నటువంటి ఆకారాలను గోపురం అని కూడా అని అంటారు. గోపురం అని ఎందుకు అంటారంటే మనకు ఆధునిక విజ్ఞాన శాస్త్రంలో అవి గోపురం అని ఎందుకు అన్నారంటే, గో అంటే ఇంద్రియములు అన్నమాట. ఎందుకంటే అవి ఎప్పుడూ చలిస్తూ ఉంటాయి, గచ్చతి కాబట్టి అవి ఈ ఇంద్రియములుని గో అన్నారు. గో అంటే అనేక అర్థాలు వచ్చినా కానీ ఇంద్రియములు అనేది ప్రధానముగా మనము తీసుకుంటామన్నమాట. ఆ ఇంద్రియములను నడిపిస్తూ ఉంటాయి. ఎప్పుడైతే మనం కానీ ఆ పిరమిడ్లు కానీ ఆ గోపురాలలోకి కానీ మనం ప్రవేశించినప్పుడు మనకు ఆ యొక్క ఇంద్రియముల యొక్క పనితీరు ఉద్దీపనం చేస్తుంది కాబట్టి గోపురం అని అన్నారు. అందుకే మనం కానీ ట్రంకేటెడ్ పిరమిడ్ లాగా ఉన్నటువంటి మన దేవాలయాల్లోకి ప్రవేశించినప్పుడు మనకు మానసిక ప్రశాంతత వస్తుందన్నమాట. అలాగే పిరమిడ్లో కూడా అటువంటి ప్రశాంతతే వస్తుంది. కానీ పిరమిడ్లలో కొంచెం ఆలస్యంగా వస్తుంది. ఎందుకంటే అక్కడ మంత్రపఠనము చేయరు కాబట్టి అక్కడ కొంచెం ఆలస్యంగా వస్తుంది. అలాగే పిరమిడ్ల కింద చాలా వేడిగా ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క ఎనర్జీ అనేది అగ్ని స్వరూపం కాబట్టి ఆ అగ్ని ఉంటుంది కాబట్టి ఆ వేడి మనకు చాలా వరకు ఉంటుందన్నమాట. ఇదే కింగ్స్ ఛాంబర్ అంటే. కింగ్స్ ఛాంబర్ అంటే పైన తీసినటువంటి వీడియో ఇది. ఇలా మనము ఈ యొక్క పిరమిడ్ గురించి మనము తెలుసుకున్నాము. ఈ పిరమిడ్లు అనేటివి కేవలం ఈజిప్ట్ దేశంలోనే కాదు, భారతదేశంలో ఉండేటువంటి అనేక దేవాలయాలు కూడా పిరమిడ్ లేదా కోన్ ఆకారంలో ఉంటాయి. మన దేశంలో ఎందుకు పిరమిడ్లు చాలామందికి సందేహం వచ్చి ఉంటుంది. మన దేశంలో ఎందుకు పిరమిడ్లు అతి అతి ఎక్కువగా నిర్మించలేదనంటే దేవాలయాలకి పిరమిడ్లకు ఉన్నటువంటి తేడా ఏమిటంటే, శుద్ధ శక్తిని పిరమిడ్లు అనేటివి శుద్ధ బయోకాస్మిక్ ఎనర్జీ అనేటువంటి దాన్ని పిరమిడ్లు కేంద్రీకృతం చేస్తాయి. కానీ అందులో మంచికి చెడుకు అనేటువంటి భేదము, ధర్మము అనేటువంటి భేదము ఇవన్నీ ఉండవన్నమాట. కానీ అలా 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 కట్టినటువంటి నిర్మాణాలలో కొంతవరకు ఎనర్జీ అయితే కేంద్రీకృతం అవుతుంది, కానీ ప్రజలకు ఒక భక్తి భావన ఇటువంటివన్నీ రావన్నమాట. అదే మన దేవాలయాలలో అయితే భక్తి భావన అనేటువంటిది ఒకటి అక్కడ మనకు అనేక మంత్రాలు చదువుతూ ఉంటారు, ధర్మాన్ని బోధిస్తూ ఉంటారు. కానీ ఈ పిరమిడ్లలో అలాంటి సౌకర్యం ఉండదు. శుద్ధమైనటువంటి శక్తి మాత్రమే వస్తుంది దీంట్లో. కాబట్టి మనకు పిరమిడ్లు అనేటివి కొంచెం వరకు మన వాళ్ళు కొంచెం వరకు దాన్ని మనం చెప్పలేము. అవి వాటిలలో ఉండేటువంటి శక్తి అపారంగా ఉంటుంది. ఈ పిరమిడ్లు అనేటివి ఈజిప్ట్ వాళ్ళు కట్టారు, మన దేశంలో చాలా తక్కువగా కట్టారు. ఎందుకంటే మనకు ధర్మానికి మనం ప్రాధాన్యత ఇచ్చాం కాబట్టి, వ్యక్తిత్వానికి మనం ప్రాధాన్యత ఇచ్చాము, శక్తిత్వానికి వాళ్ళు ప్రాధాన్యత ఇచ్చారు కాబట్టి పిరమిడ్లు కట్టారనమాట. ఇంతటితో ఈ వీడియో సమాప్తము. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు జ్ఞానాన్ని విస్తరింపజేయండి.